రాయచోటి ప్రజలు తొంభై వేల ఓట్లు ఉన్నాయి మనయి. ముస్లిం సమాజం ముందరకు వచ్చి నాయకులు అడగరా సీట్లు? పార్టీల్లో అలాగే జెండాలు మోస్తూ మోస్తూ ఆ భుజాలకి కాయలు కాస్తున్నా కూడా సిగ్గు సరం లేకుండా మనం ఒకరోజు బతికిన రాజులా బతికి చచ్చిపోవాలన్నారు. లేకపోతే ఎంత ఈ రాబోయే ఇరవై నాలుగులోనే మనకు దామాషా ప్రకారం రావాల్సిన సీట్లను అడిగి కాదు పోరాడి తెచ్చుకునే దమ్ము ధైర్యం ఉండాల మనలో. ఎందుకు ఈ నాలుగు రోజులు బతికిన మంచి బతుకు బతికి సావాలన్నారు.
మా స్టేట్ జనరల్ సెక్రటరీ గారు అబ్దుల్ కలాం భాయ్ గారు మాట్లాడతారు. ఆయన మాట్లాడిన తర్వాత ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఒక రెండు విషయాలు ఖచ్చితంగా మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. భయ్, ముస్లిం ఐక్యవేదిక స్థాపించింది ముస్లిం సమాజం. ఎక్కడున్నాం మనం? మనం ఆ నాలుగు సీట్లలోనే ఉందామా, లేకపోతే కళ్ళు తెరవకుండా ఇలాగే మనం సమాత్మం అయిపోదామా? ఇండియాలో చూస్తే పరిస్థితులు ఎలా ఉన్నాయి? మన ఆంధ్రప్రదేశ్లో నాలుగు సీట్లకే పద్నాలుగు శాతం ఉన్న ముస్లిం సమాజం ఆ నాలుగు సీట్లకే పరిమితం అయిపోదామా, లేకపోతే ఇలాగే మనం ఎలా పరిస్థితి ఇలాగే ఉండి వెళ్ళిపోదామా అనేది మీ రాయచోటి ప్రజలు తొంభై వేల ఓట్లు ఉన్నాయి మనయి. మరి మన సీటు మన ఓటు తొంభై వేల మంది మన ఓట్లు ఉంటే మనకు ఎనభై ఐదు నియోజకవర్గాల్లో నలభై వేలు పైచిలుకు ఓట్లు ఉన్నాయి. రాయచోటిలో పదిహేను సీట్లలో మనం గెలిచే స్థానాలు ఉన్నాయి, మనం శాసించే స్థానాలు నలభై ఐదు ఉన్నాయి. అలాంటప్పుడు మనకు పదిహేను సీట్లు ఎందుకు ఇవ్వరని మన ముస్లిం సమాజం ముందరకు వచ్చి నాయకులు అడగరా సీట్లు? పార్టీల్లో అలాగే జెండాలు మోస్తూ మోస్తూ ఆ భుజాలకి కాయలు కాస్తున్నా కూడా సిగ్గు సరం లేకుండా మనం ఒకరోజు బతికిన రాజులా బతికి చచ్చిపోవాలన్నారు. లేకపోతే ఎందుకు ఈ బతుకు జెండాలు మోసి మోసి ఈ భుజాల కాయలు కాస్తున్న సిగ్గు రావట్లేదా మా సమాజానికి? ముస్లిం సమాజం మంచి చెడు అనేది ఆలోచించి ఈ రాబోయే ఇరవై నాలుగులోనే మనకు దామాషా ప్రకారం రావాల్సిన సీట్లను అడిగి కాదు పోరాడి తెచ్చుకునే దమ్ము ధైర్యం ఉండాల మనలో. ఎందుకు ఈ నాలుగు రోజులు బతికిన మంచి బతుకు బతికి సావాలన్నారు. అలాంటి రాయచోటిలో తొంభై వేల మెజార్టీ ముస్లింలు ఉండి ఈ సీట్ని వదులుకోకుండా ఈసారి రాయచోటిలో మా ముస్లిం సోదరులు జెండా ఎగరేస్తారని నేను, మీరు పోరాడి తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నా. మేము రాయలసీమలో మెజార్టీ సీట్లు ఉన్న మా ఏపు వదిలి మీ రాయలసీమకు రావటానికి కారణం మేము నిద్రపోతున్నాం, మనం ఎప్పుడు మేలుకుంటామనే ఒక మేలు పలుకు కోసమే మేము రాయలసీమ జిల్లాల్ని ముస్లిం మెజార్టీ ఉన్న స్థానాలని ఎంచుకున్నాం. మీరు మీ మీద నిర్ణయం వేసి మేము వెళ్ళిపోతాం. మీ ముస్లిం సమాజం చర్చించుకొని ప్రతి పార్టీలో మా ప్రధాన పార్టీల్లో ముస్లింలు ఉంటే పదిహేను సీట్లు మాకు ప్రతి పార్టీ ఇస్తే పదిహేను మంది మా ఎమ్మెల్యేలు మా చట్టసభల్లో ఉంటారు. అది ఆలోచించండి. ఏ పార్టీతో అయితే మాకేం సంబంధం, పదిహేను ఎమ్మెల్యేలు మనకు చట్టసభల్లో పోవాలా. ఎంపీ ఎక్కడైనా ఉన్నాడా? మనకు పార్లమెంట్లో రాజ్యసభలో మన చట్టాలు తయారయ్యే చోట మా మాకు హక్కు లేదా? తొంభై లక్షలు ముస్లిం సమాజం ఉండి ఒక ఎంపీ లేడు, ఒక రాజ్యసభలో సభ్యుడు లేడు. సిగ్గు శరం ఉన్న నాయకులు మన ముస్లిం సోదరులు డబ్బున్నోళ్ళు బయటకు వచ్చి ముందుకెళ్ళి పార్టీల్ని పోరాడి తెచ్చుకునే దమ్ము ధైర్యం ఉన్నా కూడా కాముగా ఉండి వెళ్ళిపోవటానికి సిద్ధపడినందుకు నా నేను సిగ్గుతో తలదించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాయచోటిలో సోదరులు ఎవరైనా ఉంటే ముందరకు వచ్చి మాట్లాడాలని, మీ వాయిస్ని నాయకులు దాకా వెళ్ళేదాకా మీరు మాట్లాడాలని ఆశిస్తున్నా.